ఆత్మే పరబ్రహ్మము, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. మరి వీటన్నిటినీ మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే శ్వాస అనే గురువు గారి దగ్గరికి చేరాలి. శ్వాస ప్రకృతిలో ఒక భాగం, శరీరంలో నా శరీరం కూడా ఒక ప్రకృతే, కానీ నా శరీరంలో భాగం కాదు శ్వాస. నా మనస్సు కూడా ఒక ప్రకృతే, కానీ నా మనసులో భాగం కాదు శ్వాస. నా బుద్ధి కూడా నా ప్రకృతే, కానీ నా బుద్ధిలోని భాగం కాదు, జీవుడిలోని భాగం కాదు, పరబ్రహ్మంలోని భాగము ఒక శ్వాస. కనుక పరబ్రహ్మం తెలుసుకోవాలంటే ఆ పరబ్రహ్మంలోని ఒక భాగమైన, పరప్రకృతిలోని ఒక భాగమైన, మూల ప్రకృతిలో ఒక భాగమైన ఆ శ్వాసతో మనం అనుసంధానితులము కావాలి. ఎవరితో అయినా మనం భక్తి శ్రద్ధతో ఉండాలంటే వారిని గురువుగారు అంటే ఆటోమేటిక్గా భక్తి శ్రద్ధ వచ్చేస్తాయి. కనుకనే శ్వాసని మనం గురువుగారు అని పిలుస్తున్నాం. ఎందుకంటే శ్వాస పట్ల మన భక్తి శ్రద్ధ ఉండవలే ప్రాణాయామ ప్రక్రియలో, ధ్యాన ప్రక్రియలో. కనుక శ్వాసను ఏం చేస్తున్నాం మనం? గురువుగారు అంటున్నాం. పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు అని ఈ యొక్క ఫిలాసఫీలో, ఫండమెంటల్ ఫిలాసఫీలో మూల సిద్ధాంతాల వివరణలో నాలుగవదిగా ఆత్మే పరబ్రహ్మం అనేది మొట్టమొదటిగా, జీవుడే దేవుడు అనేది రెండవదిగా, దేహమే దేవాలయం అనేది మూడవదిగా, శ్వాసే గురువు అన్నది నాలుగవదిగా మనం ప్రవచించుకుంటున్నాము, అర్థం చేసుకుంటున్నాం. శ్వాస అనేది దాని పట్ల మన భక్తి శ్రద్ధలు విజృంభిపోవాలి, దాంతో మనం మమేకం కావాలి. హాయిగా ఇలా కూర్చున్నాము, చేతుల్లో చేతులు పెట్టుకుని, వేళ్లలో వేళ్ళు పెట్టుకుని, కళ్ళు రెండు మూసుకుని మన శ్వాస మీద మన ధ్యాస. మన మనసు ఎక్కడికో ముగ్గురు దగ్గరికి వెళ్ళిపోతుంది, పిల్లల దగ్గరికి వెళ్ళిపోతుంది, పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ శ్వాస, అయ్యో శ్వాస గురువు గారు ఏమనుకుంటారో మళ్ళీ బయటికి వెళ్ళిపోతే మనసుని అక్కడే కూర్చోబెట్టాలి ఆ గురువు గారి దగ్గర. కనుక ఎప్పుడైతే యోగ సిద్ధాంతం శ్వాసతోనే యోగ ఆచరణ, యోగ అభ్యాసం, పెదవులతో కాదు, మెదడుతో కాదు, పెదవులు మెదడు రెండింటినీ నిర్మూలం చేసి, అంటే నోటిలో మాట లేకుండా, మనసులో భావం లేకుండా, ఆలోచన లేకుండా ఈ శ్వాసతో ఏకీకృతము కావాలి. ఆ గురువుతో మనం ఏకము కావాలి, గురువులో లయము చెందవలే. కనుక ఈ అభ్యాసం అనేది శ్వాస దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. పిరమిడ్ జ్ఞాన నవరత్నాల్లో మొట్టమొదటి మూడు ఆ సిద్ధాంతి కరణము, తర్వాత వచ్చే నాలుగు అభ్యాస ప్రకరణము, చివరిలో వచ్చే రెండు ఏంటంటే ఆ యొక్క కర్మ ప్రకరణం. ఈ అభ్యాస ప్రకరణంలో శ్వాసే గురువు అన్నది మొట్టమొదటి సూత్రం.
ఆ గురువు గారి దగ్గర తిష్ట వేసుకుని కూర్చోవాలి. ప్రతిరోజు ఒక గంట, 2 గంటలు, 3 గంటలు. ఎవరిలో ఎంత తపన ఎంత ఎక్కువగా ఉంటే తాను మోక్షగామి కావాలని చెప్పేసి, తాను ఒక ఎన్లైటెండ్ మాస్టర్ కావాలని చెప్పేసి, తాను ఒక బుద్ధుడు కావాలని చెప్పేసి ఎంత తపనుంటే అంత ఎక్కువగా చేయవాలి. కనీస పక్షంగా ఎవరి ఎంత వయస్సు ఉంటుందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా ఆ యొక్క శ్వాస మీద ధ్యాస ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఉంచాలి. అంటే 10 ఏళ్ల పిల్లవాడు 10 నిమిషాలు, 20 ఏళ్ల పిల్లవాడు 20 నిమిషాలు, 30 ఏళ్ల పాప మరి 30 నిమిషాలు, 50 ఏళ్ల పాప మరి 50 నిమిషాలుగా ఎవరి వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా కూర్చోవాలి. ఏక దీక్షగా ధ్యాన సాధన. ధ్యాన గురువు ఎవరు? శ్వాస.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.